Praise the Lord. ఈ దినం దేవుడు మనకిచ్చిన చక్కటి ఉదయాన్ని బట్టి దేవునికి వందనములు. అనుదినము దేవునికి మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టించినందుకే దేవునికి వందనములు. మరి ఆలస్యమైంది అయినప్పటికీ కూడా దేవుని వాక్యంను ధ్యానించడానికి మనకు ఏ సమయమైనా సరిపోతుంది కదా. మరి ఈ దాదాపు ఇది మధ్యాహ్నం అవుతా ఉంది. ఈ సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్తను ధ్యానిద్దాం. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ కీర్తన పదహైదవ వచనం. నీటి వరదలు నన్ను ముంచనీయకుము, అగాధ సముద్రము నన్ను మృంగనీయకుము, గుంట నన్ను మృంగనీయకుము. ఈ మాటలు దే కీర్తనాకారుడు ఒక ప్రార్థనగా చెబుతూ ఉన్నాడు. ఇంగ్లీష్లో let not the flood waters engulf me or the depths swallow me up. ఈ మాటలు కీర్తనాకారుడు తను ఎంత లోతైన నిరుత్సాహంలో, చాలా బాధాకరమైన పరిస్థితిలో అతడున్నాడో మనకు తెలియదు కదా. అతని యొక్క నిరుత్సాహంలో నుంచి, చాలా వేదనకరమైన పరిస్థితుల నుంచి అతను చెప్తూ పెడుతున్నటువంటి మొరలాగా ఉంది కదా. అతడు దేవుని నుంచి, దేవుని యొక్క విడుదల కొరకు అతడు తనకున్నటువంటి కష్టములు, తనను చుట్టుముట్టిన కష్టములు, వరదల్లాగా చుట్టుముట్టినటువంటి కష్టములు, ఆ కష్టములలో నుంచి అతడు దేవునికి మొరపెడుతూ ఉన్నాడు. ఫ్లడ్ వాటర్స్ అంటే వరదలు. వరదల గురించి మనం తెలుసు కదా, భయంకరంగా ఇట్లా చుట్టుముడతాయి. ఏవి ఎలాగా ఏ సామాను అసలు ఏదని కాదు, ప్రతి సామాను కూడా అలా కొట్టుకొని పోతూ ఉంటుంది భయంకరంగా. మరి ఈడ్చుకొని ఆ వరదలు అలా వెళ్ళిపోతూ ఉంటాయి. మనుషులను, పశువులను, సామాను అన్ని సమస్తం, చెట్లు, గుట్టలు, కార్లు సమస్తం కూడా ఆ వరద నీటిలో అలా కొట్టుకుపోతూ ఉంటే ఇంక అసలు మనం దిక్కుతోచని పరిస్థితులలో మనం ఉంటాము. అలాంటి వరదలు అంటే మన కష్టాలు కూడా ఒక్కొక్కసారి అలాగే ఉంటాయి. ఆ కష్టాలలో మనము కూరుకుపోతున్న సమయంలో దేవుని యొక్క కృప కొరకు, దేవుని యొక్క విడుదల కొరకు మనము అడగాలి. ఇటలీ దేశానికి పశ్చిమోత్తర దిశలో శాన్ ఫ్రటోసో అబే అనేటువంటి ఒక ప్రదేశం ఉన్నది. అక్కడ కొంతమందికి అంటే బోట్లో వెళ్ళే వాళ్లకు, లేకపోతే కొంతమంది డైవ్ చేస్తుంటారు, స్కూబా డైవింగ్, అలాంటి వాళ్ళకు మాత్రమే అక్కడ వీలవుతుందన్నమాట. అలాంటి ప్రదేశం అది, ఒక లోతైన స్థలము. అక్కడ చాలా అద్భుతమైన ట్రెజర్స్ ఉంటాయట లోపల. అందుకని చాలామంది కూడా అక్కడ వెళ్ళి వెతుక్కుంటూ ఉంటారనమాట, ఏవైనా దొరుకుతాయేమో అని. నిధులు ఉంటాయి కదా, ముత్యాలు అలాంటివి. అయితే ఈ డైవర్స్ అంటే లోపలికి వెళ్ళే డైవర్స్ ఆ సముద్రం లోపలికి వెళ్ళినప్పుడు యాభై లోతుల అడుగు యాభై అడుగుల లోతుకు వెళ్ళినా కూడా ఆ మనిషి యొక్క వ్యూ కనిపిస్తూ ఉంటుందంట మనకు. ఒక మనిషి యొక్క వ్యూ అంటే యాభై లోతుల అడుగులోకి వెళ్ళేసరికి ఒక మనిషి యొక్క వ్యూ కనిపిస్తుంది. ఎవరు ఆ వ్యక్తి అంటే అది క్రైస్ట్ ఆఫ్ the abyss అనే ఒక స్టాచ్యూ. అది అది బ్రాంజ్తో చేయబడినటువంటి స్టాచ్యూ. ఇది ప్రపంచంలోనే నీళ్ళలో నీటి లోపల చేయబడిన నెలకొల్పబడిన ఒక అద్భుతమైన శిల్పం అది. అది ఒక స్టాచ్యూ. ఆ స్టాచ్యూ పంతొమ్మిది వందల యాభై నాలుగులో నియమించారంట. ఆ బ్రాంజ్తో చేయబడినటువంటి ఆ ఫిగర్ ఎలా ఉంటుందంటే, ప్రభువైన యేసు ఆ లోతులలో ఉండి తన చేతులను ఇలా పైకి ఆకాశం వైపు కన్ ఎత్తి చూస్తూ ఏదో ప్రార్థన చేస్తున్నట్లుగా, మరి మనుషుల యొక్క సమాధానం కొరకు, క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నట్లుగా అలాగా ఉంటుందంట. చాలా అద్భుతమైనటువంటి పరిస్థితి. ఒక్కొక్కసారి చాలామంది అలా కిందికి వెళ్ళినప్పుడు వాళ్ళకి అదొక స్వాంతనలాగా ఉంటుందన్నమాట. మరి ఇక్కడ కీర్తనాకారుడు కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ కీర్తనలో ఆయన చెప్తున్నాడు, నేను నేను చాలా కష్టంతో కష్టంలో ఉన్నాను, చాలా సమస్యలలో ఉన్నాను, కష్టాల సుడిగుండాలలో నేను కొట్టుమిట్టాడుతూ ఉన్నాను, నాకు సహాయం కావాలి, నాకు డెలివరెన్స్ కావాలి, నాకు విడుదల కావాలి అని ఆయన ఎలుగెత్తి మొరపెడుతున్నట్లుగా మనం చూస్తున్నాము. ఇక్కడ కీర్తనాకారుడు దావీదు తనకున్నటువంటి కష్టాలలో కూడా అతడు ఒక కీర్తన రచించాడు. దేవా, జలములు నా ప్రాణం మీద పొర్లుచున్నవి, నన్ను రక్షింపుము. నిలువనీయని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవుచున్నాను. అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను. వరదలు నన్ను ముంచివేయుచున్నవి. నేను మొరపెట్టు చేత అలసి ఉన్నాను. నా గొంతుక ఎండిపోయెను. నా దేవుని కొరకు కనిపెట్టుట చేత నా కన్నులు క్షీణించిపోయెను అని అతడు చాలా వేదనతో, చాలా బాధతో అతడు దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మరి సహాయం కొరకు అతడు ఎదురు చూస్తున్నాడు. అంటే తన యొక్క శత్రువులు అతన్ని చాలా అపహసిస్తున్నారు, వేధిస్తున్నారు, ఎగతాళి చేస్తున్నారు, తనను కుటుంబం నుంచి వేరుపరిచారు, భయంకరంగా హింసిస్తూ ఉన్నారు, వేటాడుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఎవరి దగ్గర నుంచి అతనికి కంఫర్ట్ రావడం లేదు, ఎవరి దగ్గర నుంచి ఓదార్పు రావడం లేదు. కానీ అతని యొక్క పరిస్థితి ఎలా ఉందంటే భయపడుతూ ఉన్నాడు. ఈ తన యొక్క కష్టము తనని మింగేస్తుందేమో, తనని అసలు మరి బ్రతకనిస్తుందో లేదో అన్నట్లుగా అతడు బాధపడుతూ ప్రార్థన చేస్తున్నాడు. ఒకవేళ అది పాపమైనా సరే, విచారమైనా సరే, ఒక్కొక్కసారి మనం కూడా అలాంటి స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాము. ఒక్కొక్కసారి మనము అనేకమైన ఈ లోక సంబంధమైన కష్టాలు, అనేకమైన అవమానాలకు గురయ్యి, మరి అనేకమైన నిందలకు గురై మనము అలాంటి జీవితంలో ఒక లోతైన నిరుత్సాహంలోనికి, మరి కృంగుదలలోనికి వెళ్ళిపోతూ ఉంటాము. చీకట్లో ఉన్నట్లు అనిపిస్తుంది మనకు. ఏది దారి, అసలు దారి తెన్ను తెలియని పరిస్థితి. అప్పులు విపరీతంగా అయిపోయినాయి, ఇంకా నేను అసలు ఇవి నేను తీర్చుకోలేను, నా పరిస్థితి ఏంటి, నేను అప్పులతో ఎలా బ్రతకాలి, రేపు ఏ సమయంలో ఎవరు వచ్చి అడుగుతారో నాకు తెలియదు, భయంకరంగా నేను మునిగిపోయాను, అప్పులలో కూరుకుపోయానని చెప్తూ ఉంటారు కదా. అలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఆర్థిక ఇబ్బందులతో బ్రతుకుతూ కుటుంబంలో ప్రతి ఒక్క ఇంట్లో మనుషులకి ఏం పెట్టాలో తెలియదు, వాళ్ళని ఎలా పోషించాలో తెలియదు, అలాంటి వేదనతో నిండి ఉన్నటువంటి వారు అనేకులు ఎంతగానో దేవుని సన్నిధిలో ఇలా మొరపెట్టుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి అవమానాలు చుట్టుముడతాయి, నిందలు చుట్టుముడతాయి, భయంకరమైన వేదనలు. ఒక్కొక్కసారి మన కుటుంబంలో మన పిల్లలో, లేకపోతే మన సహోదరులు సహోదరులు ఎవరో మన ఒక పాప కార్యమో లేకపోతే విరోధమైన కార్యమో చేసి అవమానం తీసుకొస్తారనుకోండి, ఆ పరిస్థితులలో ఎవరికి ముఖం చూపించాలంటే కూడా ఎంత వేదనగా ఉంటుంది. ఇలాంటి భయంకరమైన స్థితులలో ఉన్నప్పుడు మనుషులు ఏం చేస్తారు? మనుషులు దేవుణ్ణి అడుగుతారు కదా, ప్రభువా ఏంటి నా పరిస్థితి, ఇంత భయంకరంగా నేను బాధపడుతున్నాను, ఇంత పరం భయంకరంగా వేదన పడుతున్నాను, నాకు దారి లేదా, నాకు మార్గం చూపించవా అని దేవుణ్ణి అడుగుతూ ఉంటారు కదా. ఇలాంటి పరిస్థితులలోనే దావీదు కూడా ఉన్నాడు. మరి ఈ కీర్తన ఎప్పుడు రాశాడో తెలియదు, కానీ తను మరి సౌలు నుంచి పారిపోతుండగా రాశాడు. అబ్షాలోము వెంటబడుతూ ఉన్నప్పుడు మరి తాను తప్పించుకు పారిపోయి ఎంత ఒంటరితనంతో వేదనతో మరి కుటుంబంలోని తన కుమారుడే తనకు విరోధంగా లేస్తే ఏ తండ్రికైనా ఎలా ఉంటుంది, ఎంత వేదన ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో అతను రాస్తున్నాడేమో మనకు తెలియదు, కానీ ఏ పరిస్థితి అయినా సరే అతని యొక్క వేదన మరి ఎంత ఎలా ఉందంటే ఎక్కడో నీటిలో మునిగిపోయి, వరద ప్రవాహంలో మునిగిపోయి, ఏ మాత్రం దారి తెన్ను లేక సుడిగుండంలో చుట్టుకొని పోతూ మరి ఊబిలో మునిగిపోతే ఎలా ఉంటారు? ఊబిలో చిక్కుకున్న వాళ్ళను మనం ఎప్పుడైనా గమనిస్తే వారు లోపలికి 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 కూరుకుపోతూ ఉంటారు. వాళ్ళు బయటికి రావాలని స్ట్రగుల్ అయ్యే కొద్దీ ఇంకా లోపలికి కూరుకొని పోతూ ఉంటారు. అలాంటి పరిస్థితులలో వాళ్ళు దిక్కు తెలియని పరిస్థితులలో మరి గట్టిగా కేకలు పెట్టి అరుస్తూ ఉంటారు కదా. అట్లాంటి పరిస్థితిలో దావీదున్నాడు. అలాంటి మానసిక స్థితి మనము ఈరోజు ఒకవేళ ఎదురు ఎదురైందేమో మనకు.
ఎవరికైనా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ఎవరికైనా ఈ ఈ పరిస్థితిలో ఉన్నట్లయితే దేవుడు మనకు ఒక ఆధారం చూపిస్తున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, నేను కీర్తనలతో మనం దేవుని నామను స్తుతించాలంతే. మనకున్న కష్టంలో కూడా మనం ఏం చేయాలంటే, ప్రభువా నిన్ను స్తుతిస్తున్నాను, నన్ను కాపాడు, నిన్ను స్తుతిస్తున్నాను, నన్ను కాపాడని మనం దేవుణ్ణి అడగాలి. ఆయన మనల్ని ఎంతగానో కాపాడే దేవుడు అంటున్నాడు. ఆయన మనకు ఎంత లోతులో, ఎంత భయంకరమైన వేదనలో, ఎంత కృంగుదలలో ఉన్నా సరే దేవుడు మనల్ని లేపుతాడు. అనేక మంది గురించి మనం వింటూ ఉంటాము. చాలాసార్లు ఇంకా సూసైడ్ చేసుకోవాలి, ఇంకా ఆత్మహత్య చేసుకోవడానికి అంతా సిద్ధపరచుకుంటారు. కానీ దేవుడు వాళ్ళను ఆపేస్తాడు. ఎలా ఆపేస్తాడంటే అది దేవుని ప్రణాళిక, దేవుని చిత్త ప్రకారం ఆయన అద్భుతంగా మరి ఆ భయంకరమైన పని చేయకుండా ఆపేసి మరి మనల్ని కాపాడి ఆ పరిస్థితుల్లోంచి బయటికి తీసి వాళ్ళను ఒక చక్కటి వ్యక్తిగా మరి దేవునికి వా దేవుని యొక్క సాధనంగా ఆయన వాడుకుంటాడు. కాబట్టి మనకు భయం అనేది లేదు. మనం ఎప్పుడు కూడా నిరుత్సాహానికి గురి కావద్దు. నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో ఆయన అన్న మాటలు ఒకసారి జ్ఞాపకం చేసుకునండి. నేను ఆకాశమునకెక్కినను నీవు అక్కడను ఉన్నావు, నేను పాతాళమందు పండుకొన్నను నీవు అక్కడను ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములలో నివసించినను అక్కడను నీ చెయ్యి నన్ను నడిపించును, నీ కుడి చెయ్యి నన్ను పట్టుకొనును. అంధకారము నన్ను మరుగు చేయును, నాకు కలుగు రా వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకున్న ఎడల చీకటి అయినను నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును అని దేవుడు చెప్తున్నాడు. చెప్తున్నటువంటి మాటలు. దా దావీదు ఈ విధంగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు ఉన్నావు ప్రభా, పాతాళంలో నేనున్నా నువ్వు నాకు తోడున్నావు, అగాధ జలములలో నేనున్నా కూడా నువ్వు ఉన్నావు. ఎందుకంటే నీవు సర్వా సర్వవ్యాపివైనటువంటి దేవుడవు, నువ్వు ఎక్కడైనా ఉంటావు, నువ్వు నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నువ్వు మమ్మల్ని వెంటాడకుండా, మమ్మల్ని తోడుగా మాకు తోడుగా ఉండకుండా ఎక్కడికి వెళ్ళవు. నువ్వు ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నా దేవుడు ఉన్నాడు. సింహాల బోనులో ఉన్న దావీదునకు దేవుడు తోడుగా ఉన్నాడు. మరి అగ్నిగుండంలో ఉన్నటువంటి షద్రకు మేషాకు అబేద్నెగోలతో దేవుడున్నాడు. భయంకరమైన వేదనతో బాధపడుతూ చెరసాలలో మరి కీర్తనలు పాడుతున్నటువంటి పౌలు శీలలతో దేవుడున్నాడు. అందుకే అనేకమైన అద్భుతాలు జరిగాయి. పేతురు మరి సైనికుల మధ్య నిద్రిస్తూ ఉండగా దేవుడు అద్భుతం చేశాడు. ఈ విధంగా దేవుడు మనకు తోడుగా ఉన్న లేని చోటు ఏదైనా ఉన్నదా అంటే ఏదీ లేదు. ప్రతి చోట కూడా ఆయన మనకు తోడై ఉన్నాడు. ఆయన మనకు నీడగా ఉన్నాడు. ఆయన మనల్ని ఎల్లప్పుడూ కూడా కాపాడుతూ ఉంటాడు. ముప్పైలో మరి కీర్తనాకారుడు అంటున్నటువంటి మాట, యెహోవా నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు, అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను. ఈ మాటలు మనం ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. ఎందుకంటే మనం ఎంత కష్టంలో ఉన్నాము, శత్రువుల చేత వెంటాడబడుతున్నామా, అవమానించబడుతున్నామా, నిందలకు గురవుతున్నామా, భయంకరమైన ఊబిలో చిక్కుకున్నట్లుగా మనము మన యొక్క పరిస్థితులలో చిక్కుకొని ఉన్నామా, మరి అనుకోని స్థితిలో మరి అపా అపాయాలకు గురైన వారముగా, అనారోగ్యానికి గురైన వారముగా ఉన్నామా, ఏ పరిస్థితిలో అయినా సరే మనము దేవుణ్ణి కొనియాడాలి. దేవుణ్ణి ఉన్నత స్థి ఉన్నతంగా ఆయనను స్తుతిస్తూ, ఆయనను ఘనపరుస్తూ స్తుతియాగం చేయాలి. మనం ఎప్పుడైతే కష్టంలో ఉంటామో ఆ కష్ట పరిస్థితులలో మనం దేవుణ్ణి కొనియాడి దేవుణ్ణి స్తుతించి ఆరాధించడమే స్తుతియాగము అంటారు దాన్ని. అలాగా దేవునికి స్తుతియాగం చేయాలి మనం. ఆ విధంగా స్తుతియాగం చేసినప్పుడు దేవుడు మనకు ఒక మార్గము ఓపెన్ చేస్తాడు. ఆయన మనకు మార్గం తెరుస్తాడు. పౌలు సీలలు ప్రార్థనలు చేస్తుండగా ఏ విధంగా మార్గం ఓపెన్ అయిందో, మరి పేతురు నిద్రిస్తూ ఉన్నాడు, కానీ అతడు ఎంతగానో స్తుతించి పడుకొని ఉంటాడు. అయితే అతనికి ఏ విధంగా మార్గం ఓపెన్ అయింది? అనేక రకాలు, అనేక ఎగ్జాంపుల్స్ మనకున్నాయి. స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో మనము బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే అనేక మందికి దేవుడు అనేక విధాలుగా మార్గం తెరిచాడు. నెహెమ్యా ప్రార్థించినప్పుడు అతనికి ఒక మార్గం తెరవబడింది. ప్రతి ఒక్కరికి ఎస్తేరు ప్రార్థించినప్పుడు ఆమెకు మార్గం తెరవబడింది. అద్భుతాలు జరిగాయి. ఆ విధమైనటువంటి నమ్మకం, విశ్వాసం మనకున్నట్లయితే మనం కూడా ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి దుఃఖంలో, బాధలో ఉన్నా కూడా మనము ప్రార్థించగలము, మనము కొనియాడగలము, మనము స్తుతించగలము. అలాంటి స్తుతి కీర్తన మన నోటిలో ఉండునుగాక. ఆ ఆ యొక్క స్టాచ్యూ ఏదైతే, ఆ విగ్రహము ఏదైతే మనల్ని జ్ఞాపకం చేస్తుంది, ఆయన ఇలా చేతులు పైకెత్తి మన కొరకు ప్రార్థిస్తున్నట్లుగా, ఎవరైనా మునిగిపోతే వాళ్ళని ఎత్తి పట్టుకునేలాగా ఆయన ఉన్నట్లుగా ఆ యొక్క ఆ స్టాచ్యూ ఉన్నది. అయితే దేవుడు ఆయన ఆత్మస్వరూపి, ఆయన మనల్ని ఏ లోతులో, ఏ భయంకరమైన లోతులో మనం ఉన్నప్పటికీ కూడా ఆయన చేతులు మనల్ని ఇలా పైకి లేపి మనల్ని పైకి తీసుకొని వస్తాయి. అగాధ జలములలో నుంచి పైకి తీసుకురాగలవు. భయంకరమైన ఏ అపాయం నుంచైనా కూడా ఆయన మనల్ని పైకి లేవనెత్తగలడు. మరి అతను అంటున్నాడు దావీదు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినా కూడా ఏ అపాయమునకు భయపడను, నీవు నాకు తోడై ఉన్నావు. అంధకారపు లోయ, లోయ అంటేనే లోపల ఉంటుంది, చీకటి ఉంటుంది, అక్కడ ఏమీ కనిపించదు, ఏముంటాయో మనకు తెలీదు, ఎంత ప్రమాదకరమైన పరిస్థితులు ఉంటాయో మనకు తెలీదు. కానీ దేవుడు మనల్ని కాపాడుతాడు, మనల్ని లేవనెత్తుతాడు, మనల్ని నడిపిస్తాడు, తిరిగి సమభూమి మీద ఆయన మనల్ని నిలుపుతాడు.
ఎంత గొప్ప అద్భుతమైన దేవుడు మనకున్నాడు. ఆయన మనకు ప్రేమి మనల్ని ప్రేమిస్తూ మనల్ని కాపాడి నడిపించే దేవుడు, బండ మీద స్థిరంగా నిలిపే దేవుడు ఆయన. అలాంటి దేవుడు మనకున్నందుకు మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించును గాక. ఎలాంటి పరిస్థితులలో మనం ఉన్నప్పటికీ కూడా మనం దేవునికి వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఈ దినం మరి ప్రా కొన్ని మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు నాయన. ప్రభా నాయన, మరి మా దినంలో ఈ దినము ఎవరెవరైతే నాయన కష్ట పరిస్థితులలో ఉన్నారో వారందరి నిమిత్తం నాయన చేతులెత్తి ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి మా జీవితాలలో మీరు చేసిన అనేక మేలులను జ్ఞాపకం చేసుకొని గతంలో మీరు మమ్మల్ని ఎంతగా అద్భుత రీతిగా కాపాడారో అవన్నీ కూడా విషయాలు జ్ఞాపకం చేసుకొని మీకు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా తండ్రి. మేమే స్థితిలో ఉన్నా కూడా మేము నిన్ను స్తుతించే వారంగా, నిన్ను ఘనపరిచే వారంగా ఉండడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా, పౌలు సీలలు ఏ విధంగా అయితే చెరసాలలో ఉండినప్పటికీ కూడా నిన్ను స్తుతిస్తూ ఉండినారో ఆ విధంగా మేము స్తుతించే కృపను మాకు దయచేయండి. మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి, భయాన్ని తొలగించండి ప్రభా నాయన. మేము ఎలాంటి కృంగుదలలో ఉన్నామో ఆ కృంగుదలలో నుంచి మమ్మల్ని లేవనెత్తండి ప్రభా నాయన. నీ కృపతో మమ్మల్ని ఆవరింపజేయండి, ధైర్యంను మాకు అనుగ్రహించండి. అవును ప్రభా, మీరు మాకు పిరికితనం గల ఆత్మనివ్వలేదు తండ్రి. మేము అపవాదిని ఎదిరించి పోరాడి జయించుకునేలాగా మీరు మా కృప దయచేయండి. సర్వాంగ కవచమును ధరించుకొని ప్రభా మేము ఎల్లప్పుడూ సర్వ సమయంలో కూడా ప్రార్థించే వారంగా, నిన్ను స్తుతించే వారంగా, ఎల్లప్పుడూ నిన్ను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండడానికి మీరు మా కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను కొనియాడుతున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం. దేవా, అద్భుతాలు చేసే దేవుడవు నాయన, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడవు, నీకే వందనములు, నీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. మహోన్నతుడా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి తండ్రి. ఎవరెవరైతే ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి నాయన. మరి వివాహ సంబంధములు కుదుర్చండి దేవా ప్రభా. సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారికి సంతానం అనుగ్రహించండి నాయన. మా ప్రభా తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి, వారికి తగిన స్వస్థత త్వర త్వరగా అనుగ్రహించండి ప్రభా, శీఘ్రంగా ప్రభా నాయన. ఆరో ఆపరేషన్లై కోలుకుంటున్నటువంటి వారందరూ కూడా త్వరగా లేవనెత్తబడినట్లుగా, చక్కగా నడవగలిగినట్లుగా సహాయం చేయమని ప్రభా నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం నాయన. అప్పుల బాధలు ఊబిలో కూరుకుపోయినట్లు మరి దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి తండ్రి. అవమానాలు, నిందలు గురైనటువంటి వారందరినీ కూడా లేవనెత్తమని సా నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం నాయన. మా ప్రభా, కుటుంబాలలో శాంతి అనుగ్రహించండి, సమాధానం అనుగ్రహించండి. ఏ కుటుంబంలో అయితే అల్లకల్లోలంగా ఉన్నదో, మరి భయంకరమైన మనస్పర్ధలతో, మరి వేదనతో నాయన, మరి ఒకరికొకరు సరిపోక ఎంతో వేదనతో ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు లేవనెత్తమని, వారి కుటుంబంలో శాంతిని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అనేక మంది ఈ దినం మరి అనేక నూతన కార్యములు ప్రారంభించి ఉంటుండగా వారందరికీ కూడా నాయన మీరు అద్భుతంగా ఆశ్చర్యంగా వారిని దీవించి వాళ్ళ పరిస్థితులన్నీ కూడా సరిచేసి వారు అద్భుతంగా మరి నీ కొరకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరి ఉద్యోగ జీవితంలో వారికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి. విద్యార్థులకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం బర్త్డేలు, వివాహదినం జరుపుకుంటున్న బిడ్డలకు నీ యొక్క దీవెనలు నిండార కుమ్మరించండి. గతంలో వారికి ఎన్నో మేలులు చేశారు కదా తండ్రి, ఈ సంవత్సరం ఇంకానూ అధికమైన మేలులు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించిన ఆయన మరి మా దేశంను కూడా మీరు తప్పకుండా లేవనెత్తమని ప్రభా నీ బిడ్డలుగా ప్రతి ఒక్కరిని చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.